హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే సింపుల్ అండ్ టేస్టీగా ఎగ్ పఫ్ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో ఫ్రెండ్స్. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. చేత రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. షేప్ ఎలా వచ్చినా టేస్ట్ మాత్రం సూపర్. చూడండి, నేను ఒక ఫోర్ ఎగ్ పఫ్లు చేయాలని అనుకున్నాను కాబట్టి నేను ఒక టూ ఎగ్స్ని బాగా బాయిల్ చేసుకుంటున్నాను. అలాగే పిండిని బాగా కలుపుతూ ఇలాగా మెత్తగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా బాగా చేత్తో బాగా కలుపుకుంటే మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్ మన ఎగ్ పఫ్ ఎలా వస్తుంది అనేది. చూడండి, ఇలాగ మెత్తగా కలుపుకోవాలి. దీన్ని బాగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలాగ బాగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. అలాగే మనము సన్నగా పచ్చిమిర్చిని కూడా కట్ చేసేసుకుందాం. ఇక్కడ నేను వన్ పచ్చిమిర్చియే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పిండిని కూడా ఇలాగా బాగా కలుపుతూ పొడి పిండి వేసుకుంటూ చేత్తోటి బాగా ఇలాగా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము చపాతీ ముద్దలు చేసుకున్నట్టు వీటిని మొత్తం ఇలా చేసుకోవాలి. చూడండి, పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ బాగా కలుపుతూనే ఉండాలి. చూడండి, చేత్తో ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి మన ఎగ్ పఫ్లు. ఇప్పుడు ఒక కొంచెం మన చపాతీ ముద్ద అంత తీసుకున్న పిండిని ఇలాగ చపాతీలాగా రుద్దుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీరు బటర్ కూడా యాడ్ చేయొచ్చు. నా దగ్గర బటర్ లేదు కాబట్టి నేను ఆయిలే వాడుతున్నాను. ఇప్పుడు దీనిపైన ఆయిల్ వేసుకొని బాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే పొడి పిండిని కూడా తీసేసుకొని బాగా ఇలాగ కలుపుకొని ఇది ఒక పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం చపాతీని ఆల్రెడీ ఇంకొక లేయర్ కలుపుకున్నాం కదా. వీటిని అన్నిటినీ ఇలాగ బాగా ఒక్కసారి మనము కట్టెతోటి బాగా రుద్దుకోవాలి. మొత్తం ఇలాగ చుట్టూ ఉన్న వాటంతా మొత్తం తీసేసేసి ఇలాగ మనము నాలుగుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి తీసుకొని దాని మీద కొంచెం పొడిపిండి వేసుకొని బాగా రుద్దుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకున్నారు అంటే ఎగ్ పఫ్ మాత్రం సూపర్ టేస్టీగా వస్తుంది. షేప్ మాత్రం ఎలా ఉన్నా టేస్ట్ మాత్రం సూపర్ అండి. చూడండి, ఇప్పుడు మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. చూడండి, ఒక పెనం తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకున్నారు అంటే తొందరగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. అలాగే కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని బాగా గెరిటెతోటి బాగా ఫ్రై కలుపుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, గెరిటెతో బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఎక్కువ వాటర్ అస్సలు వేసుకోకండి. ఒక్క వన్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాం. చూడండి, ఇలాగా కలిసిన దాన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ స్టఫింగ్ పెడుతున్నాను. కొంచెం మనము స్టఫింగ్ చేసుకున్నాం కదా, అది పెట్టేసేసి ఒక ఎగ్గును కూడా పైన పెట్టేసేసి ఇలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను ఒక షేపే చూపిస్తున్నాను, ఇంకొక షేపు మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇలాగ చేసుకున్న వాటిని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై ఆయిల్ కూడా బాగా వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు మనము ఇందులో వేసేసుకొని ఇప్పుడు చిన్న చిన్నగా ఫోర్క్తో సహాయంతో మొత్తం ఇలాగ టర్న్ చేసుకుంటూ బాగా లోపల వరకు బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, మనకి బాగా కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. చూడండి, ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది ఎగ్ పఫ్ మాత్రం. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Love you all.